Media పర్సన్గా ఎన్నెన్నో మీడియా కార్యక్రమాల్లో పాల్గొన్న నేను ఈ రోజున నా వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి ఒక విషాదాన్ని మీతో షేర్ చేసుకొని జరిగిన వాస్తవాలు ఏంటనేటువంటి విషయాలు మీ ముందుకు తీసుకొచ్చే నిమిత్తం ఈ ప్రెస్ మీట్ నేను కాల్ఫర్ చేయటం జరిగింది. నేను ఫిలిం జర్నలిస్ట్ ప్రభు, సినిమా ఇండస్ట్రీలో I'm a noted senior film journalist. గత ముప్పై ఐదేళ్ళుగా ఇండస్ట్రీలో నేను అందరికీ తెలిసిన వ్యక్తిని. అయితే ఈ జనవరి రెండున నా కుటుంబంలో ఒక విషాదం జరిగింది. నా భార్య దుర్గామాధవి జనవరి రెండవ తేదీన ఇంటి నుంచి వెళ్ళిపోయింది. ఆ రోజు ఉదయం నేను మామూలుగా ఆఫీస్కి వెళ్తూ సాయంత్రం ఎర్లీగా వస్తాను, ఏం కంగారు పడకు అని చెప్పేసి నేను డ్యూటీకి వెళ్ళటం జరిగింది. నేను సుమన్ టీవీలో చీఫ్ ఎడిటర్గా పనిచేస్తున్నాను, ఫిలిమ్స్ డివిజన్కి వెళ్ళాను. ఆ రోజు ఆఫీస్లో వర్క్ చూసుకొని సాయంత్రం కూడాను ఒక function, game changer cinema function ఉంటే ఆ ఫంక్షన్ చూసుకొని రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో ఇంటికి వెళ్తూ ఏమైనా తెమ్మంటావా అని చెప్పి క్యాజువల్గా మా మిస్సెస్కి ఫోన్ చేస్తే ఆ ఫోన్ తీయలే, లిఫ్ట్ చేయలేదు. రెండుసార్లు ఫోన్ చేశాను, లిఫ్ట్ చేయలేదు. మూడోసారి కూడా నువ్వు ట్రై చేశాను. తర్వాత డైరెక్ట్గా ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి నా దగ్గర ఉన్న కీతో తలుపు తీసుకొని లోపలికి వెళ్ళి చూస్తే అంతా చీకటిగా ఉంది, లైట్లు కూడా వేయలేదు. ఏంటో అని చెప్పేసి లోపలికి వెళ్ళి లైట్లు వేసుకొని అంతా వెతుకుతూ తను పిలిస్తే ఎక్కడా సమాధానం రాలేదు. కింద బయటికి వెళ్ళిందేమో, కింద వాకింగ్ చేస్తుందేమో అని చెప్పేసి అంతా తిరిగి చూశాను. కానీ ఎక్కడ తన ఆచూకీ దొరకలేదు. మరలా అరగంట తర్వాత మరలా ఫోన్ చేస్తే అప్పుడు ఇంట్లోనే ఫోన్ రింగ్ అవుతూ వినిపించింది. ఇదేంటి ఫోన్ ఇంట్లోనే ఉందని చెప్పేసి వెళ్ళి నేను ఫోన్ తీసుకొని చూస్తే ఫోన్ బెడ్రూమ్లో ఉంది. సో ఆ విధంగా ఇంటికి వెళ్ళి చూసిన తర్వాత ఆ ఫోన్ మళ్ళీ నేను ట్రై చేశాను నెంబర్ ఆఫ్ టైమ్స్. చివరకు ఫోన్ ఇంట్లోనే దొరికింది. ఆ చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళింది అనేటువంటి కంగారులో నా అమ్మ మా అమ్మాయికి ఫోన్ చేయటం, మా అమ్మాయికి ఫోన్ చేసిన తర్వాత నేను బయలుదేరి వస్తున్నాను డాడీ అని చెప్పి తను చెప్పింది. ఈ లోపల వాట్సాప్ కానీ గ్యాలరీ కానీ చెక్ చేయండి మీరు అర్జెంటుగా అని చెప్పి చెప్పడంతో గ్యాలరీ చెక్ చేస్తే గ్యాలరీలో ఒక వీడియో కనిపించింది. ఆ వీడియోలో తను సుస్పష్టంగా ఒక వీడియోని రికార్డు చేసింది, ఒక సూసైడ్ నోట్ లాంటి వీడియోని రికార్డు చేసింది.
నా చావుకు నేను చచ్చిపోతున్నాను, నా చావుకు కారణం నా కన్న తల్లి జమ్ముగాని వరలక్ష్మి, మా అన్నయ్య జమ్ముగాని దుర్గాప్రసాద్, మా వదిన జమ్ముగాని అనురాధ, వీరితో పాటు మరొక సమీప బంధువు మన్యం ఆదినారాయణ, అతని తమ్ముడు, చెల్లెలు, ఇతర కుటుంబ సభ్యులు, వీళ్ళందరూ నన్ను మోసం చేశారు, నన్ను మానసికంగా క్షోభకు గురి చేశారు, మానస మోసం చేశారు అని, కాబట్టి నేను చచ్చిపోతున్నాను. ఏమండి, ఈ వయసులో మిమ్మల్ని పిల్లల్ని వదిలిపెట్టి, మీకు అండగా ఉండాల్సిన వయసులో మిమ్మల్ని పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను, నన్ను క్షమించండి అని చెప్పి ఒక సూసైడ్ నోట్ ఒకటి కనిపించింది. దాంతో అంతా గుండెలు బాదుకుంటూ అంతలో నా మిత్రులందరూ పరిగెత్తుకుని పరిగెత్తుకు వచ్చారు. నా మిత్రులందరూ వచ్చారు, మా కుటుంబ సభ్యులు, బంధువులు వచ్చారు. అందరం కలిసి తలా ఓ చోట ఎతుకుతూ రైల్వే స్టేషన్లు, పోలీస్ స్టేషన్లు, బస్ స్టాండ్లు, అటు ఇటు ఇటు అంతా తిరుగుతూ ఉన్నాం. ఒకవైపు ఒకళ్ళు తిరుగుతూ ఉంటే మా ఒకళ్ళు పదకొండు గంటల టైంలో మేము పంజాగుట్ట పోలీస్ స్టేషన్కు వెళ్ళి పంజాగుట్ట పోలీసులకు జరిగిన విషయం వాస్తవం తెలియజేసి అక్కడ ఫిర్యాదు చేయటం జరిగింది. ఇక ఆ రాత్రి నుంచి మొత్తం అంతా వెతుకుతూనే వెతుకుతూ వెతుకుతూనే ఉన్నాము. మరుసటి రోజు రెండో తారీఖు అయిపోయింది, మూడో తారీఖు మొత్తం వెతుకుతూనే ఉన్నాము. మూడో తారీఖు కూడా తన ఆచూకీ తెలియలేదు. నాలుగో తారీఖు కూడా తన ఆచూకీ తెలియదు. నాలుగో తారీఖు కూడా వెతుకుతూనే ఉన్నాము. అప్పుడు నాలుగో తారీఖు మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట ప్రాంతంలో మాదాపూర్ పోలీస్ స్టేషన్ నుంచి పంజాగుట్ట పోలీసులకు మా దగ్గర ఒక డెడ్ బాడీ దొరికింది, ఇదా కాదా మీరు చూసుకోండి, ఒక మహిళ మృతదేహం అని చెప్పేసి రెండవ తారీఖు నాలుగవ తారీఖు మధ్యాహ్నం మాదాపూర్ పోలీసులు ఆ పంజాగుట్ట పోలీసులకు ఆ ఫోటో పంపించారు. ఆ ఫోటో చూసి పోలీసులు చూపిస్తే ఇక తనదే అని గుర్తుపట్టడం జరిగింది. ఇక మేమందరం దుఃఖంలో మునిగిపోయాము, అందరం చాలా బాధలో ఉన్నాం. ఈ షాకింగ్ న్యూస్ మేము ఎవరూ ఊహించినటువంటి ఒక సంఘటన ఇది. అయితే యాక్చువల్గా తర్వాత మాదాపూర్ పోలీసుల దగ్గర నుంచి దొరికిన సమాచారం ఏంటంటే, రెండవ తారీఖున తన ఇంట్లో నుంచి వెళ్ళిపోతే అప్పుడు మేము ఆ సీసీటీవీ ఫుటేజ్ అంతా తిరిగి చూస్తే, ఇంట్లో ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ అంతా వెతికి చూస్తే రెండవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల ప్రాంతంలో తన ఇంట్లో నుంచి వెళ్ళింది. బయటికి వెళ్ళినటువంటి వ్యక్తి అక్కడ రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత మెయిన్ రోడ్డు మీద ఆటో ఎక్కింది. ఆటో ఎక్కిన దాకా ఆ సీసీ ఫుటేజ్ కనిపించింది. ఆ తర్వాత సీసీటీవీ ఫుటేజ్ కనిపించలేదు. ఎటువైపు వెళ్ళిందో కూడా తెలియనట్టుగా ఉంది. ఆ తర్వాత మాదాపూర్ పోలీసులు రెండవ తారీఖు ఉదయం డెడ్ బాడీ కలెక్ట్ చేసుకోకుంటే పంజాగుట్ట పోలీసులేమో మేము అందరికీ ఇన్ఫామ్ చేశాము, మేము అన్ని పోలీస్ స్టేషన్లకు మిస్సింగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, ఏ పోలీస్ స్టేషన్లో దొరికినా వెంటనే వాళ్ళు మీకు అంత తెలియజేస్తారని చెప్పారు. అయితే మాదాపూర్ పోలీసులకి మూడో తారీఖు ఉదయం డెడ్ బాడీ దొరికితే వాళ్ళు ఆ సమాచారాన్ని ఆ రోజు సాయంత్రం మీడియాకి ప్రెస్లో అయితే చెప్పారు. డెడ్ బాడీని ఉస్మానియా ఆసుపత్రికి అయితే తరలించారు, కానీ పక్కనే ఉన్నటువంటి పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి సమాచారం ఇవ్వటం జరగలేదు. మరి ఆ సమన్వయ లోపం అనేటువంటి దానివల్ల మేము మరలా నలభై ఎనిమిది గంటల పాటు డెడ్ బాడీ కోసం వెతుక్కోవాల్సి వచ్చింది. ఒక ఫోన్ కాల్ ఎవేలో, ఒక స్నాప్ ఎవేలో ఉన్నటువంటి టెక్నాలజీ రోజుల్లో ఆ ఇన్ఫర్మేషన్ ఒక పోలీస్ స్టేషన్ నుంచి ఇంకొక పోలీస్ స్టేషన్కి ఒక ఫోన్ కాల్తో వెళ్ళాల్సిన ఇన్ఫర్మేషన్ రెండు మూడు రోజుల దాకా ఆ ఇన్ఫర్మేషన్ అందకపోవటం అనేటువంటిది మాకు చాలా బాధ కలిగించింది. సరే వాళ్ళని అడిగితే మేము చేసామండి అని వీళ్ళు చెప్తారు, కానీ మీడియాకైతే వచ్చింది. మీడియాలో నేను ఇండస్ట్రీలో ఒక ప్రముఖమైన వ్యక్తిని, నేను I'm writer, director and journalist. ఇండస్ట్రీలో నేను చాలా నోటెడ్ పర్సన్. అలాంటి నా భార్యని గుర్తు తెలియని శవంగా మార్చురీలో మూడు రోజుల పాటు శవం, రెండు రోజుల పాటు మార్చురీలో శవం పడింది, డెడ్ బాడీ పడింది. సరే ఇది అయిపోయిన తర్వాత సరే ఆ సమన్వయ లోపాన్ని మేము దిగమింగుకొని, ఆ బాధని మేము దిగమింగుకొని నాలుగో తారీఖున తెలిస్తే విషయం ఐదో తారీఖున ఉస్మానియా ఆసుపత్రి నుంచి డెడ్ బాడీని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఐదో తారీఖున అంత్యక్రియల కార్యక్రమం పూర్తి చేసుకున్నాం. అప్పటి నుంచి కేసు దర్యాప్తు జరుగుతుంది. పంజాగుట్ట పోలీసులు వాళ్ళు కూడాను కేసు పట్ల చాలా అటెన్షన్తోనే పనిచేశారు, శ్రద్ధగా చేశారు. కానీ సమన్వయ లోపం వల్ల చాలా డిలే జరిగింది. అయితే తను ఇచ్చినటువంటి సూసైడ్ నోట్లో పెట్టినటువంటి నలుగురు వ్యక్తులు ఇంతవరకు అరెస్ట్ చేయటం జరగలేదు, వాళ్ళ మీద ఎలాంటి చర్య జరగలేదు. అదే ఆ సూసైడ్ నోట్లో కనుక ఆవిడ పెట్టి ఉండకపోతే ఇమ్మీడియట్గా భర్తగా నన్ను అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు. కానీ నలుగురు పేర్లు తనంత స్పష్టంగా చెప్పినా సరే యాక్షన్ తీసుకోలేదనేటువంటి దానికి పోలీసులు చెప్తున్నటువంటి రీజన్ ఒకటి ఉంది. నేను పోలీసులను కూడా నిందించడం లేదు, కానీ వాళ్ళ మీద ఇది ఫిర్యాదు చేయటము, వాళ్ళకి వ్యతిరేకంగా చెప్పటమో కాదు, కానీ జరిగిన వాస్తవాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అలాగే మరొక ముఖ్యమైనటువంటి బాధాకరమైన విషయం ఏంటంటే, మా తన మనస్తాపంతో వెళ్ళి పంజా మా దుర్గమ్మ చెరువులో దూకటం కోసం వెళ్ళినటువంటి వ్యక్తి యాక్చువల్గా దుర్గమ్మ చెరువులో దూకే వాళ్ళు ఎవరైనా కేబుల్ బ్రిడ్జి మీద ఎక్కి ఆ కేబుల్ బ్రిడ్జి నుంచి దూకటానికి ప్రయత్నిస్తారు. కానీ ఆ బ్రిడ్జి ఎక్కువగా హైట్లో ఉండటం వల్ల అక్కడ సాధ్యపడక మరి ఎటు నుంచి తిరిగేసి వచ్చేసి తను ఆ మసీద్ అనే ఏరియా ఉంది, ఆ మసీద్ ఏరియాలో నుంచి దూకినట్లుగా ఆ ఏరియాలో వీళ్ళు డెడ్ బాడీ కలెక్ట్ చేసుకున్నారు.
ఈ డెడ్ బాడీ కలెక్ట్ చేసుకున్నారండి, కరెక్టే మీరు, కానీ దయచేసి ఆ ఫుటేజ్ ఇవ్వండి, ఆ సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వండి అని చెప్పి మాదాపూర్ పోలీసులను రిక్వెస్ట్ చేస్తుంటే ఆ ఏరియాలో ఎక్కడా సీసీటీవీలు పనిచేయట్లేదండి. దాదాపు ఆ చుట్టుపక్కల అరవై సీసీ ఫుటేజీలు ఉన్నాయి, సీసీ కెమెరాలు ఉన్నాయి, కానీ దాదాపు పాతిక ముప్పై కెమెరాలు పనిచేయటం లేదు. కెమెరాలు పనిచేయటం కారణంగా నిజంగా అక్కడికి వెళ్ళిన తర్వాత తను మనసు మార్చుకొని ఏమన్నా అక్కడ కూర్చొని ఉండిందో, జారిపడిందో, లేకపోతే నిజంగానే దూకిందో, లేకపోతే ఎవరైనా నెట్టేశారో ఏంటి అసలు what is what అని తెలియటానికి సీసీటీవీ కెమెరాలు పనిచేయటం లేదు. జంట నగరాలు రెండు కూడాను సీసీటీవీ కెమెరాల నిఘా నేత్రంలో జంట నగరాలు అని చెప్పి మనం ఘనంగా పేపర్లో చదువుకోవటం చూస్తున్నాం. కానీ ఇక్కడే కాదు, తను మిస్ అయిన దగ్గర నుంచి వెళ్ళిన దారిలో ఎక్కడా కూడా నా సీసీటీవీ కెమెరాలు అనేటువంటి సరిగా పనిచేస్తున్నటువంటి దాఖలాలు లేవు. నాకు వ్యక్తిగతంగా జరిగిన నష్టం గురించే కాకుండా సీసీటీవీ ఫుటేజ్ అనేటువంటిది, కెమెరాల నిఘా అనేటువంటిది ఈ రోజున అంత ఆధునికమైనటువంటి ఈ టెక్నాలజీ పెరిగిన ఈ రోజుల్లో ఒక సీసీటీవీ కెమెరాలు అంత, ఎందుకంటే దుర్గమ్మ చెరువు అనేటువంటిది ఈ రోజున ఒక ఒక సూసైడ్ పాయింట్గా తయారైంది. అలాంటి చోట్ల సీసీటీవీ కెమెరాలు పనిచేయటం లేదని చెప్పడం అనేటువంటిది పోలీసులు చెప్తున్నారు. వాళ్ళని అడిగితే వాళ్ళు వాళ్ళ నిస్సహాయతను వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని నా బాధతో పాటు నాకు జరిగినటువంటి ఈ విషాదంతో పాటు ఈ విషయాన్ని పోలీసు ఉన్నతాధికారులకు, సీసీటీవీ ప్రభుత్వ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో నేను ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ నేను కండక్ట్ చేసి జరిగిన విషయాలు వాస్తవాలను చెప్తున్నాను. కమాండ్ కంట్రోల్ కమాండ్ కంట్రోల్లో పోలీసు నిఘా వ్యవస్థ అనేటిది, సీసీ కెమెరాల వ్యవస్థ అనేటువంటిది అత్యద్భుతంగా పనిచేస్తుంది అనేటువంటిది అందరము అనుకున్నాం. కానీ ఇంత చిన్న విషయంలో కూడాను క్లూస్ సంపాదించలేక కెమెరాలు మిస్ అవ్వటం అనేటువంటి దాన్ని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
కారకుడైన జమ్ముగాని వరలక్ష్మి, దుర్గా జమ్ముగాని దుర్గా ప్రసాద్, జమ్ముగాని అనురాధాలను శిక్షించాలని పోలీసు వాళ్ళని కోరుకుంటూ, మన్నెం ఆదినారాయణ కూడా నన్ను మోసం చేశాడు. జమ్ముగాని వరలక్ష్మి వాళ్ళు మోసం చేశారు, మన్నెం ఆదినారాయణ వాళ్ళందరూ మోసం చేశారు. వాళ్ళ చెల్లెళ్ళు, వాళ్ళ తమ్ముళ్ళు అందరూ కలిసి నా చావుకు కారకులయ్యారు వాళ్ళందరూ. వాళ్ళందరూ సంతకాలు వాళ్ళందరి ఇవన్నీ మా దగ్గర ఉన్నాయి. ఎవరెవరు ఏమేం చేశారని మా అమ్మాయికి, మా ఆయనకి, మా పిల్లలకి తెలుసు. నా చావుకు కారణం ఓన్లీ వాళ్ళే. నా భర్త నా పిల్లల్ని అన్యాయం చేస్తున్నందుకు నన్ను క్షమించండి అండి, నన్ను క్షమించండి ప్లీజ్ అండి. ఈ వయసులో మీకు నేను అండగా లేకుండా చదువుతున్నాను.
నా పేరు స్పందన అండి. దుర్గా మాధవి చిన్న కుమార్తె నేను. ఈ జరిగిన విషయం ఆస్తి కోసమో డబ్బు కోసమో అనే ఆ ఆలోచన, ఆ అప్రోచ్ ఈ విషయం వైపు అది కరెక్ట్ కాదు. జరిగింది ఒక అవమానం ఒక ఆడ మనిషికి. మా తాతగారు వీలునామా రాసుండొచ్చు, ఆ విషయం మా అమ్మగారికి చెప్పి దానికి ఒక పద్ధతి ఉంటుంది. అలా కాకుండా ఆ విషయాన్ని మా అమ్మ దగ్గర దాచి దానికి కావాల్సిన no objection certificates, family certificates అన్నిటి మీద దొంగ సంతకాలు చేయించుకొని ఆ విషయాల్ని దాచి ఆవిడ దగ్గరే డబ్బులు తీసుకొని ఆవిడనే మళ్ళీ చుట్టాలు అందరి దగ్గర ఈవిడ గురించి దుష్ప్రచారాలు చేసి ఆవిడ్ని మానసికంగా ఒక క్షోభ. అందరూ డొమెస్టిక్ వైలెన్స్ అత్తగారులే పెడతారు అనుకుంటారు, కానీ తల్లి తండ్రి కూడా చేస్తారు. ఎందుకంటే డబ్బు అందరికీ చే ఇంపార్టెంట్ అండి, ఎవరికి డబ్బు వద్దు అనేది లేదు, అది పేరెంట్స్ అయినా కూడా. కానీ సొసైటీలో పేరెంట్ అనేవాళ్ళు ప్రొటెక్ట్ చేస్తారు, కానీ మా అమ్మగారి విషయంలో చాలా డిఫరెంట్గా జరిగింది. పేరెంట్ అనేవాళ్ళు ప్రొటెక్ట్ చేయలేదు, తనని ప్రే చేశారు, తనని ఒక ఏదో ముక్కలు చిదిమేసినట్టు చిదిమేశారు. మా అమ్మగారు ఒక చాలా లైవ్లీ పర్సన్. ఆవిడ ఎవరి గురించి అయినా, ఆవిడ గురించి మీరు ఎవరినైనా అడగచ్చు, తన ఫ్రెండ్స్, తన సర్కిల్, మాధవి ఎంతో హ్యాపీగా ఉంటుంది, తనుంటే మా అందరికీ ఉత్సాహం వస్తుంది, మా బంధువుల్లో కానీ అందరూ ప్రతి ఒక్కళ్ళు అంటారు. అలాంటి మాధవిని ముక్కలు ముక్కలు చేశారు. టాక్సిక్ పీపుల్, టాక్సిక్ రిలేటివ్స్ అనే వాళ్ళు అందరికీ ఉంటారు. ఆ లిమిట్, ఆ లైన్ అనేది ఒక్కొక్క ఫ్యామిలీలో హద్దు దాటుతూ ఉంటుంది. ఆ హద్దు దాటి ఈరోజు మాకు ఈ పరిస్థితి వచ్చింది. ఇంత జరిగి ఇంత బాధ, మేము ఈ విషయాన్ని అమ్మ బాధపడుతుంది, మీరు దీన్ని సరిచేయండి, మీరు ఈ విషయాన్ని ఏదో ఒకటి చెయ్యండి అని ఎన్నోసార్లు బతిమలాడినా కూడా, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒకసారి బతిమలాడాను, ఫోన్ చేసి బతిమలాడాను, ఏం చేయమంటావు, మా ఇష్టం, మా డబ్బులు, ఇలా. ఇది డబ్బు గురించి కాదు, ఆవిడ్ని మీరు అడిగి మోసం చేశారు, విషయం చెప్పకుండా విషయాలు దాచి, అది కదా మనస్తాపం, అది కదా బాధ. సొంత అమ్మ ఇలాగా తన మంచి కోరకుండా నా వెనకాల ఇలా చేసింది మా అమ్మ అనే బాధ తట్టుకోలేకపోయింది మా అమ్మ. డబ్బు అనేది అసలు విషయమే కాదండి, అసలు విషయమే కాదండి.
ఎంత డైనమిక్ పర్సన్ అంటే అండి, కరోనా టైంలో నా భార్య చేసిన సేవ గురించి చెప్పు. చిరంజీవి గారు ఎట్లా మెచ్చుకున్నారు వాళ్ళు
కోవిడ్ కోవిడ్లో కోవిడ్ టైంలో మా అమ్మగారు రోజు పొద్దున్నే లేచి ఒక ఐదు వందల ఫుడ్ ప్యాకెట్స్ తన చేత్తో తనే వండి ఫైవ్ హండ్రెడ్ ఫుడ్ ప్యాకెట్స్ పట్టుకొని నిమ్స్, మన బసవతారకం హాస్పిటల్స్ దగ్గర రోజు డిస్ట్రిబ్యూట్ చేసేది.
బసవతార్ పోలీసులకి,
పోలీస్ వాళ్ళకి ఫ్రెష్ రిఫ్రెషింగ్ డ్రింక్స్ అని అన్నీ ఇచ్చి వాళ్ళ ఆవిడ ఎప్పుడూ అందరికీ హెల్ప్ చేయాలని చూస్తుంది. ఆ శ్రీనగర్ కాలనీ రోడ్ మీద రోడ్లు ఊడ్చుకునే వాళ్ళకి బ్లాంకెట్స్ నుంచి తనకి ఏది తోచితే, తను ఏది కరెక్ట్ అనుకుంటే అలా అందరికీ హెల్ప్ చేసేది. ఎంతోమంది మా రిలేటివ్స్లోనే వాళ్ళ కెరియర్ బాగుంటుంది, హైదరాబాద్ తీసుకొని వచ్చి వాళ్ళని సెటిల్ చేయండి అని చెప్పి ఎంతోమందిని తీసుకొని వచ్చి ఇక్కడ సెటిల్ చేసింది. డబ్బు అనేది అసలు విషయమే కాదండి ఇక్కడ.
చిరంజీవి గారు
ఇంత ఎంతో మంచి పని చేస్తూ, డబ్బుల గురించి అసలు సమస్యే కాదు. ఆవిడే కోవిడ్ టైంలో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్కి ఆవిడ వన్ ల్యాక్ రూపీస్ డొనేట్ చేసింది కోవిడ్ ఫండ్ కింద. అసలు ఈ విషయం డబ్బు గురించి అనే ఒక ఆలోచన, ఆ కోణము
ఆ విషయం చిరంజీవి గారు చెప్పేదాకా కూడా మాకు ఇది, చిరంజీవి గారు మొన్న అనౌన్స్ చేశారు, ఇంటికి వచ్చి చూసి ఒక గంట సేపు ఇంట్లో కూర్చొని మాట్లాడి చిరంజీవి గారు ఆ తను చేసిన కోవిడ్ టైంలో తను చేసిన సర్వీస్ని చాలా చాలా మెచ్చుకునేవారు చిరంజీవి గారు. చిరంజీవి గారు కానీ శ్రీకాంత్ గారు కానీ మొత్తం సినిమా ఇండస్ట్రీలో ప్రముఖులందరికీ తెలిసి what a great service. అప్పుడే కాదు, కూకట్పల్లి ఫ్లడ్స్ అప్పుడు కానీ కేరళ ఫ్లడ్స్ అప్పుడు కానీ తన ఫ్రెండ్స్ అందరి దగ్గర కొంత డొనేషన్ చేసి తను డొనేట్ చేసి ఎంతో సర్వీస్ చేసింది.
లో ఫ్లడ్స్ వచ్చినప్పుడు
అలాంటి వ్యక్తి డబ్బు కోసం ఇప్పుడు జరుగుతున్న కుటుంబంలో జరుగుతున్న ప్రచారం ఏంటంటే కేవలం డబ్బు కోసం ఆశతో ఆ అమ్మాయి ఇంత పనిచేసింది అనేటువంటి ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారాన్ని తిప్పి కొట్టాలనేటువంటిది మా ప్రధానమైనటువంటి ఉద్దేశం కూడా.
అది అది నిజం కాదండి. డబ్బు కోసము చేయాల్సిన అవసరమే ఆవిడకి లేదు. నే మేమందరం చాలా బాగా సెటిల్ అయిపోయి ఉన్నాం. మా అమ్మగారికి ఇది డబ్బుల గురించి కాదు, కేవలం ఆమె ఆత్మాభిమానం దెబ్బతిన్నది. ఒక ఆడపిల్లని నీకు ఎలాంటి సంబంధం లేదు. ముప్పై ఐదేళ్ళు మా అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు ఏది చెబితే అదే రైట్ అనుకొని, మా అమ్మకి పెళ్ళై థర్టీ ఫైవ్ ఇయర్స్ అయింది. అయినా కూడా మా అమ్మ వాళ్ళు చెప్పిందే కరెక్ట్, మా అమ్మ వాళ్ళు బాగా తెలుసు వాళ్ళకి, పెద్దవాళ్ళ మాట మనం వినాలి అని వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తే, ఈ ముప్పై ఐదేళ్ళలో నమ్మకాన్ని వాళ్ళు ఇట్లా ఒక ఒక రోజులో తుడిపి పడేసి ఇష్టం వచ్చినట్టు ముక్కలు చేశారు. ఆ ఆత్మాభిమానం దెబ్బతినింది. అది దీనికి అంతటికీ కారణం. ఆ విషయాన్ని అందరూ గుర్తించాలని నేను కోరుకుంటున్నాను. That is the one request. And మాకు కేవలం న్యాయమే కావాలి. ఈ విషయం పట్ల మాకు కావాల్సింది పోలీసులు వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి టాక్సిక్ పీపుల్ సొసైటీలో ఉండకూడదండి. అండ్ ఇలాంటి వాళ్ళని ఒకసారి శిక్షిస్తే మిగతా వాళ్ళకు కూడా భయం వస్తుంది. సొంత చెల్లిని, సొంత కూతుర్ని, సొంత ఆడబిడ్డని మనం ఏదంటే అది చేద్దాం, ఎవరేం చేస్తారు అనే ధైర్యం, ఏదంటే అది మాట్లాడడం.
బ్లేమ్ గేమ్.
ఈ బ్లేమ్ గేమ్స్ని, ఈ ఈ ఇట్లాంటి ఒక టాక్సిక్ నేచర్ని ఆపాలి. రిలేటివ్స్ ఇచ్చే ఈ టాక్సిసిటీని ఆపాలండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.